కూట్ల రాయి తీనోడు ఏట్ల రాయి తీస్తాడనే చందంగా revanth reddy తీరు ఉందని ఎద్దేవా చేశారు బీజేపీ ఎంపీ Etela Rajender. తెలంగాణ ప్రజలకు ఇచ్చిన హామీలే అమలు చేయలేదు, ఇక మహారాష్ట్రకు వెళ్లి హామీల గురించి చెప్పడం హాస్యాస్పదంగా ఉందన్నారు. ఆరు గ్యారంటీల పేరుతో తెలంగాణ ప్రజలను నమ్మించి మోసం చేసిన రేవంత్ ఇప్పుడు మహారాష్ట్రలో అబద్దాలు అలవోకగా చెబుతున్నాడని విమర్శించారు. మహారాష్ట్ర ప్రజలు అన్నీ గమనిస్తున్నారని, త్వరలోనే తెలంగాణ ప్రజలు కూడా రేవంత్ సర్కారుకు బుద్ధి చెప్పడం ఖాయమన్నారు. ఇప్పటికే హైడ్రా, మూసీ బాధితులు భయాందోళనకు గురవుతుంటే ఇప్పుడు అర్ధరాత్రి రైతుల అరెస్టుతో రాష్ట్రం మండిపడుతుందంటున్న ఎంపీ ఈటెల రాజేందర్తో మా ప్రతినిధి శివాజీ ఫేస్ టు ఫేస్.
రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అనూహ్య పరిణామాలు ఏవైతే ఉన్నాయో, ఒక రకంగా సీఎం revanth reddy కొడంగల్ నియోజకవర్గంలో జరిగినటువంటి లగచర్ల సంఘటన పైన కావచ్చు, రాష్ట్రంలో జరుగుతున్నటువంటి హైడ్రా కావచ్చు, మూసీ గదప కావచ్చు, ఇలాంటి ఏ పరిస్థితులపైన కూడా అనూహ్య పరిణామాలు అయితే రాష్ట్రంలో చోటుకున్నాయి. వీటిపై స్పందించడానికి ప్రస్తుతం మనకి Etela Rajender గారు ఎంపీ గారు ఉన్నారు. ప్రస్తుతం వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
తెలంగాణ గడ్డ మీదకి వచ్చి మాట్లాడితే అర్థమవుతుంది. మహారాష్ట్రకు పోయి నేను రెండు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చేసిన, నేను రైతుల రుణమాఫీ చేసేసిన, అన్నీ నా ఆరు గ్యారంటీలు అమలవుతూ ఉన్నాయి అని చెప్పి అబద్ధంగా మాట్లాడుతున్నాడు. ఇలా మహారాష్ట్ర రైతాంగం కూడా, మహారాష్ట్ర ప్రజానీకం కూడా అమాయకులు కాదు, వాళ్ళకు కూడా అన్ని విషయాలు అర్థమవుతాయి. పక్క రాష్ట్రమే. అన్నిటికంటే ముఖ్యంగా అంతకుముందు కొన్ని నాందేడ్ కానీ బల్లార్ష కానీ ఈ ప్రాంతాలన్నీ కూడా తెలంగాణతో తెలంగాణ భాష వచ్చిన వాళ్ళు కాబట్టి ఇలా ఇక్కడ ఒక దగ్గర కాదు, తెలంగాణలో కావచ్చు, ఇలా హిమాచల్ ప్రదేశ్లో కావచ్చు, కర్ణాటకలో కావచ్చు, వీళ్ళు ఇచ్చిన హామీలు అమలు కాకపోతే స్వయంగా వాళ్ళ దేశ అధ్యక్షుడు వాళ్ళ దేశ అధ్యక్షుడే అలవి కాని హామీలు ఇవ్వకండి, అబాసపాలు కాకండి అని చెప్పి నేను చెప్పలే, వాళ్ళ అధ్యక్షుడు చెప్పిండు. ఇక ఇంతకంటే ఏమి నిదర్శనం ఉన్నది చెప్పండి? ఎక్కడ కూడా హిమాచల్లో కావచ్చు, కర్ణాటకలో కావచ్చు, ఇక్కడ కావచ్చు, ఇచ్చిన హామీలు అమలు చేసే దమ్ము ఈ ప్రభుత్వానికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి లేదు.
అంటే రాష్ట్రంలో ఒకవైపు మూసి, ఒకవైపు హైడ్రా నడుస్తుంది. ఈ దీని విషయంలో ఎలా స్పందిస్తారు? ఇదంతా ఆరు గ్యారంటీలు తప్పుదో పట్టించడానికైనా?
ఇప్పటికి ఇవన్నీ ఏ ఎక్కడ పోవు ఆరు గ్యారంటీలు ఇప్పుడు గుండెల్లో ఉన్నాయి. సందర్భం వచ్చినప్పుడు చూపిస్తారు వాళ్ళ సత్తా ఏందో.
ఇది ప్రస్తుతం రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఆరు గ్యారంటీల విషయంలో కావచ్చు, ఒకవైపు మూసీ కానీ, ఒకవైపు హైడ్రా కానీ, కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మల్లికార్జున ఖర్గే కూడా వాళ్ళు గ్యారంటీలు ఇవ్వకూడదని చెప్పేసి స్పష్టంగా చెప్తున్న పరిస్థితి కనబడుతుందని చెప్పేసి Etela Rajender గారు చెప్తున్నారు. కెమెరా పర్సన్ మహేష్తో శివాజీ, nhtv హైదరాబాద్.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.